నెల ఈ రోజుకి ఈరోజు ఎంత డేట్? నెల పది రోజులు.
నెల పది రోజులు మనం మందేసి వారం రోజులు అవుతుందా? ఫస్ట్ తారీఖు వేసాం మనం.
ఫస్ట్కి వేసినామా? కాదు, ట్వంటీ సిక్స్కా? మీ దాంట్లో డేట్ ఉంటుంది కదా.
నేను సెవెన్ సిక్స్కి రాసిన, వారం రోజుల తర్వాత ఇస్తానంటారు. మనం ఫస్ట్ తారీఖు వేస్తాము.
ట్వంటీ సిక్స్కి వేసిన నేను,
నేనే
మీ దాంట్లో ఉంటుంది డేట్.
నేను రాసాను. ఫస్ట్ తారీఖు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది అట్లా వేసినాము. వారం రోజులు అనుకో.
మళ్ళీ మళ్ళీ వేస్తా,
వెయ్యాలి.
మళ్ళీ వేస్తా, కలుపు తీసేస్తా మళ్ళీ.
వేసినావా? సూపర్. అది కొంచెం దానికి దీనికి తేడా చూద్దాం.
వాళ్ళకు కూడా చెప్పినాడు, వాళ్ళ ఆ చేను గుట్ట పోయి
ఎవరికి వాళ్ళు మేము మేము కూడా ఆల్రెడీ వెస్టేజ్లో ఉన్నాము, వేస్తున్నాము అన్నారు వాళ్ళు.
ఇక్కడ ఈ చుట్టుపక్కల రైతులు అందరూ అంటున్నారు.
అది నేను చెప్పుది కానీ దీంట్లో నా పంట.
ఏం చేయాలి దీన్ని?
My dear leaders, ఇదిగో మేము చెరియాల చెరియాల గ్రామంలో పత్తి చేనుకి మేము వన్ వీక్ అయింది మెడిసిన్ ఇచ్చి agri gold granules eighty two protect మూడు నాలుగు కలిపిచ్చినాము. చూడండి లీడర్స్, ఒక వారం రోజుల్లో ఇచ్చిన వారం రోజులకి ఇట్లా ఉన్నది. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఈ పక్క చేను చూడండి, అదిగో మామూలు కెమికల్ వేసిన మెడిసిన్ వేసారు వాళ్ళు. వాళ్ళు డిఏపి వేసానని చెప్పన్నారు వాళ్ళకి అనుకుంటే చూడండి లీడర్స్ ఎట్లా ఉందో. ఈ చేనుకి ఆ చేనుకి తేడా చూడండి ఎట్లా ఉంది. ఈ యొక్క సంతోషాన్ని ఈ చేను వేసిన రైతుని, సోయిల్ ఆయన పేరు, ఆయనతో ఆయన మాటల్లోనే ఆయన సంతోషం విందాము. ఒక్క నిమిషం.
చూడు, నువ్వు ఎన్ని రోజులు అయింది పంట పెట్టి, మందు వేసి ఎన్ని రోజులు అయింది ఒక్కసారి వివరించి మా వాళ్ళకి చెప్పు.
నేను చూడు పది రోజులు అయ్యింది ఈ మందు వేసి, ఈ మందు వేసి మీ మందులు ఆ మందు నాకు చాలా అనిపించింది. వారం పది రోజుల్లోనే ఇక్కడ ఈ ఏరియా చేర్యాల విలేజ్లను ఇలాంటి పంట లేదని చెప్తున్నారు రైతులు. నా చెట్లు చూసి వచ్చి చూస్తున్నారు, ఇంకా ఇలా నీ ఏం వేసినావు, ఏం మందు వాడినావు అని చెప్తున్నారు ఇప్పటికీ రైతులు అని నాతోటి అడుగుతుంటే నేను మీ వాడినా అని చెప్తున్నా.
వెస్టేజ్
వెస్టేజ్ వాడినా నేను ఇప్పటికి కూడా స్ప్రే చేయలేను, స్ప్రే కూడా చేయాలి. మళ్ళీ ఒక ఓన్లీ అడుగు మందు వేసి రెండు సార్లు ఎడ్లతో రొప్పాను.
ఓన్లీ అడుగు మందు వేసినావు.
మళ్ళీ దాంతో పాటు ఇప్పుడు స్ప్రే చేయాలి. మళ్ళీ ఒకసారి కలుపు తీసి మళ్ళీ పది రోజులలో ఎలా ఉంటుందో రిజల్ట్ మళ్ళీ మీకు చెప్తాను.
ఉన్నారు కదా లీడర్స్, చూడండి చాలా అద్భుతం అంటే అద్భుతం. ఒక వన్ వీక్ టెన్ డేస్లో అట్లనే ఇచ్చినాము. ఇచ్చి మనం మెడిసిన్ అడుగు మందు మాత్రమే ఇచ్చినాము. గ్రాన్యూల్స్ ఎయిటీ టూ ప్రొటెక్ట్ మూడు మూడే ఇచ్చినాము. అగ్రి గోల్డ్ వేయలే.
చాలా బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్.
ఇది ఆయన చాలా బాగుంది అంటున్నారు. ఈ ఏరియాలోనే దాదాపు లేవు. వీళ్ళు వీళ్ళు సేమ్, ఈ ఈ చేను వాళ్ళు వీళ్ళు కూడా సేమ్ ఒకే రోజు ఈ పంట పెట్టారు.
చేర్యాల విలేజ్లోనే లేవు,
కానీ వాళ్ళు చూడండి ఎట్లా ఉందో, మనం వాడిన మెడిసిన్ చూడండి ఎట్లా ఉన్నదో.
చేర్యాల విలేజ్లోనే లేదని చెప్తున్నారు ఇట్లాంటి మొక్కలు, అదే చెట్లు.
ఒక్కసారి ఇప్పటి వరకు కూడా రైతులు వచ్చిపోయారు నేను చూస్తున్నా, కానీ వాళ్ళు చూడడానికి వస్తున్నారు. ఖాళీ ఏం వేశారు దీనికి, ఏం వేశారు, ఇట్లా ఉన్నది అని ఖాళీ చూడడానికి వచ్చిపోతున్నారు అంట రైతులు ప్రతిరోజు. ఒకసారి చూడండి లీడర్స్, మనం పండించే పంట ఎంత అద్భుతంగా ఉన్నదో, దాని రిజల్ట్ ఎలా ఉన్నదో, ఆ యొక్క రైతు ఎంత సంతోషంగా ఉన్నాడో, అదే కావాలి మనకి. దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూసిన వారు ప్రతి ఒక్కరైనా ఎవరైనా కానీ వాడండి, వాడిపించండి, మంచి రిజల్ట్ ఉందని చెప్పి చెప్పండి. Okay, thank you, thank you. Cheriyal రైతు పేరు Sohil. Okay, thank you.